ప్రేమ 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 యేసుని ప్రేమ, ప్రేమ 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 యేసుని ప్రేమ, దివ్యమైన ప్రేమ, మధురమైన ప్రేమ, సత్యమైన ప్రేమ, దివ్యమైన ప్రేమ, మధురమైన ప్రేమ, స్వచ్ఛమైన ప్రేమ, ప్రేమ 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 యేసు ప్రేమ. ఆదుకున్న ప్రేమ, ఆదరించిన ప్రేమ, ఆదుకున్న ప్రేమ, ఆదరించిన ప్రేమ, అంతము వరకు విడువని ప్రేమ, అంతము వరకు విడువని ప్రేమ, ప్రేమ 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 యేసు ప్రేమ, ప్రేమ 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 యేసు ప్రేమ, దివ్యమైన ప్రేమ, మధురమైన ప్రేమ, స్వచ్ఛమైన ప్రేమ. బాధలు బాపిన ప్రేమ, కన్నీరు తుడిచిన ప్రేమ, బాధలు బాపిన ప్రేమ, కన్నీరు తుడిచిన ప్రేమ, కలకాలం నాతో ఉండే ప్రేమ, కలకాలం నాతో ఉండే ప్రేమ, ప్రేమ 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 యేసు ప్రేమ, ప్రేమ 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 యేసు ప్రేమ, దివ్యమైన ప్రేమ, మధురమైన ప్రేమ, స్వచ్ఛమైన ప్రేమ, ప్రేమ ప్రేమ యేసు ప్రేమ, యేసు ప్రేమ. విడువని ప్రేమ, ఎడబాయని ప్రేమ, విడువని ప్రేమ, ఎడబాయని ప్రేమ, సత్యమైన ప్రేమ, సజీవమైన ప్రేమ, సత్యమైన ప్రేమ, సజీవమైన ప్రేమ, నిజమైన ప్రేమ. యేసయ్యా నీ ప్రేమ, యేసయ్యా నీ ప్రేమ, సత్యమైన ప్రేమ, సజీవమైన ప్రేమ, సత్యమైన ప్రేమ, సజీవమైన ప్రేమ, సత్యమైన ప్రేమ. యేసయ్యా నీ ప్రేమ, యేసయ్యా నీ ప్రేమ, యేసయ్యా నీ ప్రేమ, సత్యమైన ప్రేమ, నిజమైన ప్రేమ, నిజమైన ప్రేమ. నన్ను విడువని ప్రేమ, ఎడబాయని ప్రేమ, నన్ను మరువని ప్రేమ. ఆకాశము కంటే ఉన్నతమైన ప్రేమ, నా రూపాన్ని క్రీస్తులోకి మార్చిన ప్రేమ, ప్రేమ. యేసు ప్రేమ. మరచిపోదునా నీ ప్రేమను, మరచిపోదునా నీ కృపను, మరచిపోదునా నీ త్యాగమును, మరచిపోదునా నీ ప్రేమను, మరచిపోదునా నీ కృపను, మరచిపోదునా నీ త్యాగమును. నీ ప్రేమను తలపోసుకొనుచు జీవింతును జీవితాంతము. నీ ప్రేమను తలపోసుకొనుచు జీవింతును జీవితాంతము. మరచిపోదునా నీ ప్రేమను, మరచిపోదునా నీ కృపను, మరచిపోదునా నీ ప్రేమను. నా చీకటిని వెలుగుగా మార్చి నా హృదయాన్ని వెలిగించిన నీ ప్రేమను, నా చీకటిని వెలుగుగా మార్చి నా హృదయాన్ని వెలిగించిన నీ ప్రేమను మరచిపోదునా? అది నా తరము కాదయ్యా. మరచిపోదునా, మరచిపోదునా, అది నా తరము కాదయ్యా, అది నా తరము కాదయ్యా. బండను చీల్చి దాహము తీర్చిన నీ కృపను నేను మరచిపోదునా? బండను చీల్చి దాహము తీర్చిన నీ కృపను మరచిపోదునా? అది నా తరము కాదయా, అది నా తరము కాదయా. యేసయ్యా నీ ప్రేమను మరచిపోదునా? యేసయ్యా నీ ప్రేమను మరచిపోదునా? సిలువలో చూపిన నీ ప్రేమను, సిలువలో నీవు చూపిన నీ ప్రేమను మరచిపోదునా? అది నా తరము కాదయా. మరచిపోదునా? అది నా తరము కాదయా. నీ కోసమే నా జీవితం, నీ కోసమే నా జీవితం, నీ కొరకే నా జీవితం, నీ కోసమే నా జీవితం, నీ కోసమే నా జీవితం. సాతాను సుడుగాలులు నా పైన చెలరేగిన, సాతాను సుడుగాలులు నా పైన చెలరేగిన, యేసయ్యా నీ పాదాలను విడువనయ్యా. యేసయ్యా నీ పాదాలను విడువను యేసయ్యా. సాతాను సుడుగాలులా నా పైన చెలరేగిన, సాతాను సుడుగాలులా నా పైన చెలరేగిన, యేసయ్యా నీ పాదాలను విడువనయ్యా. యేసయ్యా నీ పాదాలను విడువనయ్యా. యేసయ్యా నా సర్వము నీవయ్యా, యేసయ్యా నా సర్వము నీవయ్యా, నీకే నా జీవితం, నీకే నా జీవితం, నీకే నా జీవితం. యేసయ్యా నా సర్వము నీవయ్యా, యేసయ్యా నా సర్వము నీవయ్యా, నీ కొరకే నా జీవితం, నీ కోసమే నా జీవితం. బాధలెన్నో నా పైన బరువెక్కిపోయినా, బాధలెన్నో నా పైన బరువెక్కిపోయినా, యేసయ్యా నిన్ను స్తుతించుట మానను, యేసయ్యా నిన్ను స్తుతించుట మానను, నిన్ను స్తుతించుట మానను. యేసయ్యా నా సర్వము నీవయ్యా, యేసయ్యా నా సర్వము నీవయ్యా, నీ కోసమే నా జీవితం, నీ కొరకే నా జీవితం, నీ కోసమే నా జీవితం, నీ కోసమే నా జీవితం. బాధలెన్నో బాధలెన్నో నా పైన బరువెక్కిపోయినా, బాధలెన్నో నా పైన బరువెక్కిపోయినా, యేసయ్యా నిన్ను స్తుతించుట మానను, యేసయ్యా నిన్ను స్తుతించుట మానను. హల్లెలూయా, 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 హల్లెలూయా. ఆనందమే ప్రభు యేసులో, ఆనందమే ప్రభు యేసులో, ఆశ్రయమే ప్రభు యేసులో, ఆశ్రయమే ప్రభు యేసులో. హల్లెలూయా, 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 హల్లెలూయా. ఆనందమే ప్రభు యేసులో, ఆశ్రయమే ప్రభు యేసులో. నా జీవితానికి ఇక లేమి ఉండదు, నా జీవితానికి ఇక బాధ ఉండదు, నా జీవితానికి ఇక లేమి ఉండదు, నా జీవితానికి ఇక బాధ ఉండదు. ప్రభువే నా భారము మోయుచు, ప్రభువే నా భారము మోయుచు నడిపించును శాంతికరమైన జలముల యొద్ద. హల్లెలూయా, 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 హల్లెలూయా. ఆనందమే ప్రభు యేసులో, ఆశ్రయమే ప్రభు యేసులో. ఓహో. ఘనుడా యేసయ్యా నీవే నా దైవం, ఘనుడా యేసయ్యా నీవే నా దైవం, నీవే నా ప్రాణం, నీవే నా జీవం, నీవే నా ప్రాణం, నీవే నా జీవం. ఘనుడా యేసయ్యా నీవే నా దైవం.
ఆశ్చర్య కార్యములు చేసితివి, నా మనోనేత్రాలను వెలిగించితివి. ఆశ్చర్య కార్యములు చేసితివి, నా మనోనేత్రాలు వెలిగించితివి. చూపితివే నీ మహిమను, చూపితివే నీ మహిమను, చూచుచున్నవి నా కనులు, చూచుచున్నవి నా కనులు. ఘనుడా యేసయ్యా నీవే నా దైవం, ఘనుడా యేసయ్యా నీవే నా దైవం. నీవే నా ప్రాణం, నీవే నా జీవం, నీవే నా ప్రాణం, నీవే నా జీవం. ఘనుడా యేసయ్యా నీవే నా దైవం, నీవే నా దైవం, నీవే నా దైవం, నీవే నా దైవం, నీవే నా దైవం. ఆ ఆదరణ కర్తవు నీవేనయ్యా, నన్నాదరించినవా. ఆదరణ కర్తవు నీవేనయ్యా, నన్నాదరించినవయ్యా. యేసయ్యా నా మెస్సయ్యా, స్తోత్రములు నీకేనయ్యా. ఆదరణ కర్తవు నీవేనయ్యా, నన్నాదరించినవయ్యా. రక్షణ కర్తవు నీవేనయ్యా, నన్ను రక్షించినావయ్యా. రక్షించినావయ్యా, ఆదరించినావయ్యా. ఆ.